ముందుగా విచ్చేసిన అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. నేను ఇందులో రెండు పాటలు రాయడం జరిగింది. టైటిల్స్లో వచ్చే ఒక పాట, అట్లాగే ఒక మంచి సన్నివేశంలో నిత్య మీనన్ గారిని అరెస్ట్ చేద్దామన్న లుకౌట్ జారీ చేసినప్పుడు వచ్చే సందర్భంలో రాసిన పాట. అందులో నేను ఒక మాట రాశానండి. పడమట పడమట దిక్కు కుంగుతుంటే గెలిచినావని సంబరపడకే ఓ సందమామ, కనకన మండే నిప్పు కనికై తెల్లవారు పొద్దు పొడుచును తెల్లవారి నా సందమామ అని. ఒక అడుగు వెనకేసినంత మాత్రాన ఆ సూర్యుడిది ఎక్కడ వెనకబాటు కాదు, మళ్ళీ మండే పొద్దులాగా తిరిగి వస్తాడు అని చెప్పే ఆ లైన్ నిజంగా ఈ చిత్రానికి వర్తిస్తుందని అనుకుంటున్నాను. ఈరోజు ఈ వెలుగులో మన రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ప్రపంచమంతా ఈ పవర్ స్టామ్లో వెలిగిపోతుంది. చాలా సంతోషంగా ఉంది ఈ చిత్రంలో నేను పార్ట్ అయినందుకు. రాములో రాములో అంటూ ప్రపంచవ్యాప్తంగా నన్ను పరిచయం చేసిన త్రివిక్రమ్ గారే ఈరోజు నాలోని ఒక కవిత పటిమను కూడా తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయడం చాలా సంతోషంగా ఉంది త్రివిక్రమ్ గారికి. అట్లాగే తమన్ గారు ప్రతిసారి ఎంకరేజ్ చేస్తూ నన్ను నా ప్రయాణంలో ముందున్నారు. వారికి, డైరెక్టర్ సాగర్ చంద్ర గారికి, ప్రొడ్యూసర్లు చిన్నబాబు గారికి, వంశీ గారికి, మిగతా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ భీమ్లా నాయక్ భీభత్సాన్ని, అట్లాగే డానీ అండ్ శేఖర్ అరాచకాన్ని చూడడానికి అందరూ ఖచ్చితంగా థియేటర్స్ రావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you, thank you so much.